హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వీరబాబు. మీరు చూస్తున్నారు ఎస్వి ఎలక్ట్రికల్ యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనం బాక్సు, కరెంటు బాక్స్ అనేది మనం ఎలా వైరింగ్ చేసుకోవాలి, స్విచ్లు అయ్యి ఎలా వేసుకోవాలి అనేది చూద్దాం. ఈ బాక్స్ అయితే మనకి ఫ్రిడ్జ్కి, ఇంట్లో వాడుకోవడానికి కలిపి అడిగారు. ఫ్యాన్కి, లైట్కి కనుక స్విచ్ ఉండాలని చెప్పేసి అన్నారు. రెగ్యులేటర్ అయితే ఇందులో ఏం ప్రొవైడ్ చేయట్లేదు. ఈ వీడియోలో మనం వీటికని ఎలా సెట్టింగ్ చేయాలో చూద్దాము. ఇది 3 పిన్ సాకెట్. ఇప్పుడైతే ఇలాగా 3 బెజ్జాలు ఉన్నాయి అని వస్తున్నాయి. వీటిని మనం ఇలాగా కరెక్ట్గా వీటికి ఫిట్ చేసుకోవాలి. ఈ హోల్స్ అనేవి మనకి స్విచ్లు సరిపడగా ఇస్తారు. అలాగే ఈ అడ్జస్ట్మెంట్ అవడం కోసం మనకి కటింగ్ అనేది ఇస్తాడు. కటింగ్ కాడికి మనం కట్ చేసుకుని ఈ 3 పిన్ సాకెట్లు అనేవి ఇన్సర్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, వీటిని ఇలా అయితే మనం లోపలికి పెట్టేసి మనం ఇలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. స్క్రూలు అనేవి టైట్గా వేసుకుని మనకి కరెక్ట్గా ఉండేటట్టు వంకరలు లేకుండా చూసుకోవాలన్నమాట. అలాగే మనం అన్నీ మనకి ఏమేమి కావాలనేవి మనం ముందు ప్లాన్ చేసుకుని ఇప్పుడు వీటికైతే మేము 2 సాకెట్లు 4 స్విచ్లు అయితే వేస్తున్నాము. చూసారు కదా, స్విచ్కి గాడి ఉంది కదా, ఈ గాడి అనేది బెజ్జాలు, ఈ 2 బెజ్జాలకి కింద వైపుకే ఉండాలి, అంటే కింద వైపు ఉండాలన్నమాట. అప్పుడు మనకి స్విచ్ అనేది కరెక్ట్గా పనిచేస్తుంది, లేకపోతే రివర్స్ అవుతుంది అనమాట. ఈ గాడి కిందకు ఉండాలి. ఈ కోన అనేది పేరు ఉంది కదా, ఈ హెడ్లైన్ పైకి ఉండాలన్నమాట. పైకి ఉంటే మనకి స్విచ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అది కానీ తిరగేసామంటే స్విచ్ రివర్స్లో పనిచేస్తుంది అనమాట. అంటే మనం కట్టేస్తే ఆన్ చేసినట్టు, ఆన్ చేస్తే కట్టేసినట్టు ఉంటుంది అనమాట. వీటికి స్క్రూలు అనేవి ఇస్తారు, మనం వీటిని జాగ్రత్త పెట్టుకోవాలి, లేకపోతే పడిపోతే దొరకవు. చూసారు కదా, ఇంకో 2 సాకెట్లు ఇలాగ అంటే దూరం దూరంగా ఇచ్చాము. ఇలా ఇవ్వడం వల్ల మనకి ప్లగ్లు అనేవి ఇబ్బంది పెట్టవన్నమాట. ఇప్పుడు వైరింగ్ అనేది చేద్దాము. చూసారు కదా, వీటికి ఎల్లో ఎన్ అనే పేర్లు అనేవి ఉంటాయి 3 పిన్ సాకెట్ల మీద, మనం వాటిని బట్టి ఇవ్వాలన్నమాట. ఎల్ అంటే మనకి పేసు, ఎన్ అనేది నోటర్ అనమాట. అలాగే స్విచ్ పై పక్క నుంచి ఎల్లకి ఇవ్వాలి. చూసారు కదా, సాకెట్లో ఎల్ ఉంటుంది. రైట్ మనకి పేస్ ఎప్పుడు రైట్లో అనేది పనిచేయాలన్నమాట. అలా ఉంటే మన కంపెనీ రూల్ ప్రకారం ఏ మిషన్కైనా సరే రైట్లో పేస్ అనేది ఇమ్మని చెప్పి ఉంటుంది. మనం ఇలా ఇవ్వడం వల్ల ఇన్వర్టర్లు గట్రా రివర్స్ అవ్వనమాట. అలాగే ఏమాత్రం బాడీ షార్టేజ్లు ఉన్నాయి కానీ మనకి బాడీకి రాదనమాట, న్యూట్రల్లో కట్ అవుతుంది. అలాగే మనం స్విచ్ నుంచి కంట్రోలు ఎల్లకిచ్చాము. అలాగే ఈ సాకెట్కి కూడా లూప్ వేసుకోవాలి స్విచ్ నుంచి సాకెట్కి. చూసారు కదా, ఇలా ఇచ్చుకోవాలన్నమాట. ఇవి మనం పెద్దగా ఏం చేయవసరం లేదు, పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోకూడదు. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేస్తే వైర్లు ఎక్కువైపోతాయి లోపల. మనం సరిపడగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇవనేది ఇలా కలెక్షన్లు ఇచ్చుకోవాలన్నమాట.
కరెక్ట్గా నీళ్ళు పెద్దగా ఎక్కువ తీసేయకూడదు. బాగా ఎక్కువ తీసేస్తే మళ్ళీ ఒకదానికొకటి టచ్ అయిపోతే షార్టేజ్లు అయిపోయి ఫీజులు కూడా వేస్తాయి అనమాట. మనం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని కరెక్ట్గా 3 pin socket bolt మనం కరెక్ట్గా దూరి టైట్ అయితే సరిపోద్ది అనమాట. అలా మనం కరెక్ట్గా ఇన్సర్ట్ చేసుకుంటే ప్రాబ్లం అనేది రాదు. అలాగే మనం ఇప్పుడు స్విచ్లకి డైరెక్ట్ లూప్ ఇచ్చేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ ఇన్వర్టర్ కనుక కలపాలనుకుంటే ఆ ఇన్వర్టరు మనం ఈ కంట్రోల్ అనేది దేనికి ఇవ్వాలో చూసుకుని దానికి ఈ కంటిన్యూగా ఇవ్వకుండా ఇన్వర్టర్ వైరు మనం ఏట్లకి ఇవ్వాలనుకుంటున్నాం వాటికి ఇచ్చుకోవాలి. ఇప్పుడైతే డైరెక్ట్ ఇంకా పవర్ అనమాట. అంటే ఇంకా ఇన్వర్టర్ ఏమీ లేదు, అందుకని మేము ఇంకా డైరెక్ట్గా ఇలా చేసేస్తున్నాము. ఈ కింద సెక్షన్ అనేది ఇలాగ లూప్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ 3 స్విచ్లకి వేసి చివరున్న స్విచ్కి కలిపాను. ఇప్పుడు మనం నోటర్ అనేది ఇప్పుడు కలుపుకోవాలి. ఎన్ నుంచి ఎన్కి ఇచ్చుకుని మనకి పవర్ అనేది ఎన్కే నోటరు ఈ స్విచ్ మనం కామన్ చేసాం కదా అన్నిటిని కలిపి ఇందులో ఒక దానికి పవర్ ఇవ్వాలన్నమాట. అంటే ఫేస్ ఇవ్వాలి. టెస్టర్ పెడితే వెలుగుతుంది కదా, వెలిగేది మనం ఈ కామన్ చేసిన వాటికి ఇవ్వాలి. ఎలాగ నోటర్ ఉంది కాబట్టి దాన్ని ఎన్నకి ఇవ్వాలన్నమాట. అలా ఇచ్చుకున్నారంటే మీకు ఎప్పుడు ప్రాబ్లం అనేది రాదు. ఇది నోటర్ అనమాట. ఎన్ నుంచి ఎన్కి నోటరు, ఎన్ ఎప్పుడు నోటరే. మనం ఏం చేసుకోవాలంటే ఎప్పుడు కూడా టెస్టర్ పెట్టి చూసుకుని వెలిగిన వైరు కామన్ చేసుకోవాలి. స్విచ్ కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట. స్విచ్ కంట్రోల్లో ఉందంటే మనకి స్విచ్ కట్టేసినప్పుడు మనం చేతితో పట్టుకుని కూడా మనం వర్క్ చేయొచ్చు. అదే మనం కానీ ఆ వెలిగే టెస్టర్ పెడితే వెలిగే వైర్ కానీ ఈ నోటర్ కానీ ఇచ్చామనుకోండి, మనం స్విచ్ కట్టినా ఫేస్ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే అవ్వలేదంటే ఇంక మీకు పవర్ అనేది ఆగదనమాట. ఇది కామన్ చేసుకోండి సరిపోద్ది. ఇలా చేసుకున్నప్పుడు మీరు ఎప్పుడు ప్రాబ్లం అనేది ఉండదు. మీరు స్విచ్ కట్టేసుకుని వర్క్ చేసుకోవచ్చు అనమాట.
హలో, హలో, ఎవరండి?
అయితే మీరు ఇంకో చూసారు కదా, రెడ్ వైర్ దీనికి ఇస్తున్నాము, కామన్ చేస్తున్నాం అనమాట.
ఎవరండి?
ఇలా కామన్ చేయడం వల్ల మీకు ఇబ్బంది అనేది ఉండదు. వీటికి చూసారా, ఇది రెడ్ వైరు పేస్ అనమాట.
ఓయ్ ఓయ్,
ఈ పేస్కి వైర్ అనేది మీరు కంటిన్యూ ఇచ్చుకోవాలి.
ఏ నీరంపాలెం.
చూసారా, ఇది పవర్ అనేది దీనికి ఇచ్చాము. ఇప్పుడు నోటర్ అనేది వెనక్కిస్తాము.
యా.
ఇలా ఈ పవర్ అనేది బోర్డుకి మనం పవర్ ఇస్తాము. ఇప్పుడు మనం లైట్లు కానీ ఫ్యాన్లు కానీ ఏవైనా సరే వైర్లు వచ్చినప్పుడు దేనికైనా 2 వైర్లు వస్తాయి కాబట్టి ఒక వైరు నోటర్కి ఇచ్చుకొని ఒక వైరు స్విచ్ కంట్రోల్ పైన ఉన్న ఎంటీ ఉన్నాయి కదా వాటికి ఇచ్చుకుంటే సరిపోద్ది అనమాట.
9034.
అలా ఇచ్చుకున్నప్పుడు మీకు ఇబ్బంది అనేది ఉండదు. అలా చేయడం వల్ల బోర్డు అనేది కరెక్ట్గా వర్క్ చేస్తుంది. షార్టేజీలు కానీ అలాగే బాడీ ఎర్తలు కానీ రావు. నోటర్ ఉండడం మంచిది. నోటర్లు కానీ లేకపోతే ఈ ఇలా కంట్రోల్ రివర్స్ అయినప్పుడు మటుకి ఖచ్చితంగా బాడీకి వచ్చేస్తుంది అనమాట.
చూసారు కదా, ఇలా ఇచ్చుకుంటే సరిపోద్ది. బాక్స్ అయితే రెడీ అయిపోయింది. వైరింగ్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు దీన్ని మనం బోర్డుకి అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మనం గోడకి వేసుకుని ఈ బాక్స్ ఉంది కదా, ఇది గోడకి దగ్గర వేసుకుని ఈ కనెక్షన్ అనేది ఇచ్చుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి తెలియని వారికి కూడా షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సలహాలని మాకు అందిస్తారని కోరుతున్నాం. Thank you.